శ్రీనివాసుడు కూడా వచ్చాడు. ఆ శ్రీనివాసుడు చూసి చెల్లులతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి బగుళామాత ఆందోళనగా అడుగుతుంది, ఈ దెబ్బలేమిటి నాయన, ఈ రక్తం ఏంటని అడుగుతా ఉంటే ఈ పద్మావతి గురించి వర్ణించి చెప్తున్నాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, పద్మావతి గురించి వర్ణించి చెప్తున్నాడు. అమ్మాయిని పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చూస్తున్నాడు. పద్మావతి గురించి వర్ణించి చెప్తా
ఆడిన తల్లికి ఊరడించలో వివరము చెప్పే. శ్రీకారం వంటి చెవులను చూసా, నీలి మబ్బుల కనులను చూసా, కండపకండే పెదవులు చూసా, ముత్యాల వంటి పలు వరుసలు చూసా, తామర పూతల చేతులు చూసా, పిలిచి వెళ్ళిపోయే నడుమే చూసా, ఎన్నడు చూడని అందము చూసా, నామల దీనం కప్పించేసా. ఆ పలుకుతో నాకు పెళ్లి అయింది, ముందర కర్త చేతులు. పిల్లవాడగా వెళ్ళిన నన్నే దూరమాడి పంపినదో.
తల్లికి చెప్పి, ఆ అమ్మాయిని నేను బా బాగుంటుందమ్మా, అమ్మాయిని నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడటమని చెబుతున్నాడు తల్లితో. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజుల తోట బియ్యం అందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపించేటప్పటికీ పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. అమ్మా ఎవరు మాట్లాడకండమ్మా. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేద వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీ రామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానన్నప్పుడు అభయం ఇచ్చారు. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చారు. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది యశోదమాత. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా మాకు అందించలేదు ఏమిటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే ఒకలామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానన్నప్పుడు అభయం ఇచ్చారమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చారు. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాను.
అమ్మ నీవు తండ్రి
అంతా కూడా చెప్పి తల్లిని పంపించి నారాయణపురము ఆయన మళ్ళా ఈ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతులకు పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట.
నీలనేల శ్యాముడు వాడు నామది నిండున వెలసినాడు. తల్లి తండ్రికి చెప్పగలేను తెలియదు తప్ప దుఃఖం. వైద్యులెక్కడికి చూపించే కారెందులనే నటించే. ఏమి చేసిన ఫలితం లేక తల్లి తండ్రి దుఃఖం చెందే.
బగలామాత తనయుడట. ఏమ్మా? ఎక్కడ ఎక్కడో ఎరుకల సాని కేక వినిపిస్తుంది.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానే తల్లి ఎరుక చెబుతానే చెబుతాను జరుగుతున్నది తల్లి.
మా మీరు ఇప్పుడు ఇవ్వద్దంటే కూర్చోమనండి. విన్నారు కదయ్యా,
వివరము చెప్ప జరిగేది అంతా వస్తున్నది.
ఎరుకల సాని మంచి మంచి వాక్కులేమని చెప్పి ముందుగా మూల దేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పడం మొదలు పెడతా ఉందమ్మా. సోది చెబుతామమ్మ, సోది చెబుతా.
రామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు. పలుకోయమ్మ పలుకు.
అమర్తలూరులో గల సీతారామచంద్ర ప్రభు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు, ఎంత చక్కని నారామ ఎరుకము. శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసప్పుడే చూసినాడు.
వారని గోదావరి వాడు నిన్నే చూడగా వచ్చినాడు.
లోకాలకు నారాయణుడు నీలో
కాలుగాని పిల్ల నీకు లాలట కొట్టించి పంపినావు.
నీ వలనే అతను బాధపడుతూ నిన్నే తలుచుతూ ఉన్నాడు.
ఆది దేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ వరకేమే తప్పక తెలుగు నీ దిగులంతా తీరిను.
ఆకాశరాజు జన్మమే ధన్యము ధరణి దేవి పుణ్యఫలము.
లింగముగానే నిజమే చెబుతా చెప్పిన
మంచి పురక సత్య భుజపు దామినులు ఇంకొక గడియ తదుపరి ఇచటకు.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటలాడెదరు.
మరమరలేక సరియే నుడి అంత శుభమే కలుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల స్వామి వచ్చిన దారిని వెడలెనుగా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏయ్యా విన్నారు కదా పూజ చేసే పుణ్య దంపతులు ఎరుకల సాని చెప్పింది విన్నారుగా. ఈ ఎరుకల సాని నాలుగు దేశాల రాజులు కూడా ఎరుక చెప్పొచ్చిందట. చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట. మరి ఈ అమర్తలూరు మహారాజులు ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు ఎరుకల సానికి? నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, మీ పద్మావతిని పరిణయమాడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ మానవ మాత్రాలు మటుకు కాదు. మీ సేవలందుకొని మీ ఆతిథ్యాన్ని స్వీకరించి మిమ్మల్ని అందరినీ ధన్యులు చేయటానికి వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీనివాసుడు. మా ఎరుకల సాని పాపం ఆ నాగేశ్వరరావు గారు ఎలా కాపాడుగాక. ఇక్కడ విచ్చేసిన వారందరికీ, ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన వారందరికీ కూడా స్వామివారు ఎల్లవేళలా కాపాడుతూ రక్షించి శుభాశీస్సులు అందజేయుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. వచ్చారు శ్రీనివాసుడు అనేటప్పటికీ
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రం మటుకు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అనుమతి లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇస్తే చాలు. రామాన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగిన పద్నాలుగు
ఒక్క నిమిషం ఆపండి, ఇవ్వటం డ్రింకులు ఒకటిగా.
మాకేం కట్నాలు వద్దు, కానుకలు వద్దయ్యా, మేడలు వద్దు, మిద్దెలు వద్దు, పొలాలు వద్దు, స్థలాలు వద్దు. పద్నాలుగు లోకాలే మా అబ్బాయి ఉన్నాయి. మీ అమ్మాయి పద్నాలుగు లోకాలకు అధిపతురాలు అవుతుంది. అందులో ఆలోచించాల్సిన పని లేదు.
అమ్మా ఎలకెందుకు అంత మాట్లాడు?
మీ అమ్మాయికి ఏడు వారాలు నగలు పెట్టుకోండి చక్కగా. పద్నాలుగు లోకాల వాళ్ళు వస్తారు. పద్నాలుగు లోకాలు చూసినందుకు సంతోషించేట్టుగా ఏడు వారాలు నగలు పెట్టండి మీ అమ్మాయికి. పుట్టినసారి ఘనంగా పెట్టండి, అత్తవారింటికి పంపించుకోండి.
అలాగే మేము కూడా అడగకూడదు అనుకుంటూ ఒక మాట అడుగుతున్నామమ్మా.
అమ్మా, ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పెళ్లికి పద్నాలుగు లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకటి కాదు, ఎవరికి రాకూడదు.
అలాగే మమ్మల్ని కూడా అడుగుతారు కదమ్మా, మీ ఆడపిల్లకి ఏం పెట్టారని. మరి మా ఆడపిల్లకి మీరేమైనా పెడతారా అమ్మా?
మేము కూడా పెట్టుకుంటాం తల్లి, నెలకి సరిపడా పెట్టుకుంటాం తల్లి. ఒకటో తారీఖు పెట్టుకున్నాక మళ్ళీ ఒకటో తారీఖు పెట్టుకునేట్టుగా పెట్టుకుంటాం.
అబ్బాబ్బాబ్బా ఎంత సంతోషంగా ఉందో. ఎందుకంటే వాళ్ళు మనకి మాత్రం వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతానంటున్నారు. ఆడపిల్ల వాళ్ళగా ఇంకేం కావాలండి మనకి. అలాగే వాళ్ళ శ్రీనివాసుడి గురించి వాళ్ళు అంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన పద్మావతి గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదమ్మా మళ్ళీ. అమ్మా, మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవర్చస్సు, చంద్రుణ్ణి మించిన తేజస్సు. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాల నొసిగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశమంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగంలో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలందరినీ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కట్నాలు కానుకలు మేడల మిద్దెలు కాదండి, ఆయన కోరుకునేవి కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీ దళం సమర్పించిన అక్కడ పరవశమైపోతాను, వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేనని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాం. ఇక్కడ నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ.